Jammu కాశ్మీర్కు వచ్చే పర్యాటకులు అత్యంత ఎక్కువగా సందర్శించే ప్రదేశాలలో pahalgam ఒకటి. దీనిని మినీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అంటారు. అయితే దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది? దీని ప్రత్యేకత ఏంటి? పర్యాటకులు వేసవి సీజన్లో ఇక్కడికి భారీగా ఎందుకు వెళ్తారో చూద్దాం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అనంతనాగ్ జిల్లాలో చుట్టూ పచ్చని అరణ్యంలో ఎత్తైన కొండలలో pahalgam ఉంటుంది. పచ్చిక బయళ్ళు, అందమైన సరస్సులు ఆహ్లాదకరంగా ఉండే pahalgam దేశ విదేశీయ పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తుంటారు. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఐదు లక్షల మంది జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. మార్చ్ నుండి జూన్ మధ్య కాలంలో ఈ ప్రాంతానికి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే pahalgam అందాలను ఆస్వాదించే అవకాశం ఉంటుంది. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు పూర్తిగా మంచుతో కప్పబడి ఉండే ప్రాంతంలో విపరీతమైన చలి ఉంటుంది. హిందువులు పవిత్రంగా భావించే యాత్రలో అమర్నాథ్ అత్యంత ముఖ్యమైన ప్రాంతం. pahalgam దీని చుట్టుపక్కల ఉన్న చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. pahalgam ప్రముఖ పర్యాటక ప్రదేశం వివరాలు లడఖ్ టూరిజం వెబ్సైట్లో ఉన్నాయి. చందనవరి మంచు వంతెన ఫేమస్ అమర్నాథ్ యాత్ర చందనవరి గుండానే సాగుతుంది. ఈ విషయాన్ని అమర్నాథ్ రూట్ మ్యాప్ యాత్రలో పేర్కొన్నారు. అమర్నాథ్ యాత్రలలో రెండు వెళ్లే మార్గంలో ఇది ఒకటి. ఇది చాలా చిన్న లోయ. జమ్మూ కాశ్మీర్ పర్యాటకులకు బైనరస్ ప్రాంతంలో జరిగింది. పచ్చిక మైదానంలో మంచుతో కప్పి ఉంచిన పర్వతాలు ఈ ప్రాంతంలో సుందర దృశ్యాన్ని పర్యాటకులకు అందిస్తుంటాయి. బైసరన్ పదకొండు కిలోమీటర్ల దూరంలో మూడు వేల మూడు వందల యాభై మూడు ఎత్తు తులియన్ సరస్సు మంచులో కప్పబడి ఉంటుంది. దీనికి మూడు వైపులా పర్వత ఉంటాయి. ఇక్కడ లోయల్నే మినీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని వర్ణిస్తారు. జూన్ వరకు మంచుతో ఉండే శేష్నాగ్ సరస్సు నీరు గ్రీన్, బ్లూ రంగులలో కనిపిస్తూ ఉంటుంది. సముద్ర మట్టానికి పదకొండు వేల మూడు వందల ముప్పై అడుగులలో ఎత్తులలో ఉండే ఏడు శిఖర హిందూ పురాణాల ఉండే శేష్నాగ్ తలను పోలి ఉండడంతో ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. లేక్ లడఖ్ టూరిజం వెబ్సైట్లో పేర్కొన్నారు. ఇది ట్రెక్కింగ్కు ఫేమస్. ఐదు ప్రవాహాల సంగమమే పంచతర్ణి కూడా అలాగే వచ్చింది. అమర్నాథ్ యాత్ర వెళ్లే వారికి పంచతర్న్ చివరి క్యాంపింగ్ సైట్. అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో అమర్నాథ్ ఉంటుంది. అమర్నాథ్ యాత్ర pahalgam నుంచి ప్రారంభమవుతుంది. మంచు శివలింగం దర్శనం కోసం ప్రతి ఏడాది జూలై నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో వేల మంది భక్తులు ఈ ప్రాంతానికి వెళ్తుంటారు. అందమైన ఆరు వ్యాలీ పచ్చిక మైదాన్ని చేరుకునేందుకు పర్వతం గుండా నడవాలి.
గుర్ కుంభ్ దగ్గర లిటార్ రివర్ అంతర్ధానం అవుతుంది. అక్కడ నుంచి ఇరవై ఏడు నిమిషాలు ప్రయాణిస్తే తిరిగి కనిపిస్తుంది లేక్ లడఖ్ టూరిజంలో పేర్కొంది. దట్టమైన అడవుల మధ్యలో అద్భుతమైన క్యాంపింగ్ సైట్ ఉండే ప్రాంతం లెటర్ what. Sindhu లోయలో ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. సన్నీ డియోల్, అమృత్ సింగ్ నటించిన బేతాబ్ సినిమా షూటింగ్ ఇక్కడ జరగటం జరగడంతో దీనికి ఆ పేరు వచ్చింది. పర్వతాల మధ్య పచ్చిక బయల్లో ఇది ఉంటుంది. పహల్గామ్ నుంచి ఈ ప్రాంతానికి వెళ్ళొచ్చు. ప్రకృతిని ప్రేమించే వారికి చూడదగ్గ ప్రదేశం. Squirrel world, Asiatic black bear, red fox, Himalayan musk deer అంతరించిపోయే ప్రమాదం ఉన్న వన్యప్రాణులకు, అరుదైన జీవులకు ఇది నిలయంగా ఉందని కాశ్మీర్ టూరిజం వెబ్సైట్లో పేర్కొంది. పహల్గామ్కు అత్యంత సమీపంలో అంతర్జాతీయ విమానాశ్రయం శ్రీనగర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శ్రీనగర్ ఎయిర్పోర్ట్కు ప్రాంతం తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్లో వెళ్ళాలంటే పహల్గామ్కు రెండు వందల పదిహేడు కిలోమీటర్ల దూరంలో, ఉదంపూర్ రెండు వందల ఎనభై ఐదు దూరం కిలోమీటర్ దూరంలో జమ్మూ స్టేషన్ ఉంటుంది. అక్కడ బస్సులు లేదా క్యాబ్లలో పహల్గామ్కు చేరుకోవచ్చు. అక్కడి నుంచి రవాణా బస్సులు, ప్రైవేట్ బస్సులు, ట్రైన్ అందుబాటులో ఉంటాయి. ఇది పహల్గామ్కి ఎలా చేరుకోవాలి.